dharpally చాణిక్య టెక్నాలజీస్లో వేసవిలో వివిధ కంప్యూటర్ కోర్సులు నేర్చుకున్న 110 మంది విద్యార్థిని విద్యార్థులకు బ్యాచ్ల వారీగా పరీక్షలు నిర్వహించి ప్రతిభ ఆధారంగా సర్టిఫికెట్స్ ప్రదానం చేయడం జరిగిందని ఆ సంస్థ ఎండీ చాట్ల ప్రణీత్ అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా ప్రకటించిన విధముగా 10వ తరగతి 10కి 10 జీపీఏ మార్కులు సాధించిన విద్యార్థులు ఎల్ మేఘన, దమ్మన్నపేట్, పి అక్షయ, dharpally model school విద్యార్థులకు పూర్తి ఫీజు రాయితీ ఇస్తూ వారు కట్టిన ఫీజు కూడా తిరిగి ఇవ్వటం జరిగింది. మరియు స్వామి వివేకానంద జయంతి రోజు ఇన్స్టిట్యూట్ తరఫున నిర్వహించిన వ్యాసరచన ఉపన్యాస పోటీలో పాల్గొన్న విద్యార్థులకు 20% ఫీజు రాయితీ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం dharpally, sirikonda, Indalwai, Jakranpally మండలాల నుండి దాదాపు 110 మంది విద్యార్థులు ఇక్కడ కోర్సులు పూర్తి చేశారని, గ్రామీణ ప్రాంతంలో ప్రతి విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించడం లక్ష్యంగా తక్కువ ఫీజుతో ఉత్తమమైన కోచింగ్ అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ కంప్యూటర్ మరియు సాంకేతిక పరిజ్ఞానం పెంచుకోవాలని గత 13 సంవత్సరాలుగా dharpally మరియు చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంతాల వారికి ఐఫై సిస్టమ్స్ ల్యాబ్, డిజిటల్ క్లాస్ రూమ్ల ద్వారా కంప్యూటర్ బోధిస్తున్నామని, విద్యార్థులను ప్రోత్సహించడం లక్ష్యంగా రాయితీలు ఇస్తున్నామని నిర్వాహకులు చాట్ల ప్రణీత్, ప్రిన్సిపల్ చాట్ల వాణిలు తెలియజేశారు.